అందరికీ హాయ్. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చికెన్ పాప్కార్న్ KFC స్టైల్లో మనం ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఇట్లా అయితే నేనైతే ప్రిపేర్ చేశాను. చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చాయి. ఎలా చేయాలి చూద్దాము. ఇది కాల్ కేజీ చికెన్ అనమాట. కొంచెం సాల్టు, కొంచెం పెప్పరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత సరిపడినంత కారం, కొంచెం గరం మసాలా వేసేసేసి నీట్గా ముక్కలకి బాగా పట్టేటట్టు నీట్గా ఇట్లా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత నేనైతే 4 అవర్స్ దాన్ని ఇట్లా పెట్టేశాను. లేదంటే నైట్ అంతా పెట్టా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అట్లా పెట్టిన తర్వాత ఇది వచ్చేసేసి మైదా దీనిలో ఇప్పుడు 2 బౌల్స్ పెట్టాను కదా, ఈ 2 బౌల్స్లో వేశాను ఇట్లాగా మైదా. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ దీంట్లో కొంచెం, దానిలో కొంచెం అట్లా వేశాను. ఇట్లా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. తర్వాత పెప్పరు, రెండిట్లలో కూడా పెప్పర్ వేశాను. మనము అవి ముక్కని డిప్ చేస్తాం కదా, అది చేసినప్పుడు ముక్కలకి బాగా పడుతుంది. ఇట్లా పర్ఫెక్ట్గా వేసుకోండి. కారం, అదేవిధంగా సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసి బాగా ఇట్లా పొడిగా ఒకటి కలుపుకోవాలి. దీనిలో వచ్చేసేసి కొంచెం వాటర్ పోసేసి ఇట్లాగా థిక్గా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోకూడదు నీళ్ళు, కొంచెం కొంచెం పోసుకుంటూ ఇట్లా థిక్గా కలిపి పెట్టుకోవాలి పేస్ట్ లాగా. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఫస్ట్ దీనిలో వేయాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇట్లాగా దానికి బాగా పట్టే ఇట్లా ఇట్లా ఇక్కడ నేను ఎట్లా చేస్తున్నానో చూడండి, అట్లానే చేయండి, చాలా బాగా వచ్చాయి. ఇట్లాగా డిప్ చేసేసేసి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పొడి పిండిలో మళ్ళీ వేయాలి. ఇట్లా వేస్తే ముక్కకి అది బాగా పట్టి మనం తినేటప్పుడు క్రిస్పీ క్రిస్పీగా, లోపలేమో జ్యూసీగా చాలా బాగా వచ్చింది. ఇట్లాగా మనం ఇట్లా ముక్కకి పట్టేటట్టు అట్లా వేయాల, అట్లా చేయాలన్నమాట. అట్లా చేసి తర్వాత లాస్ట్లో ఫైనల్గా బాగా ఇట్లా ఇదిలి చేసేసేయాలి. లేదు అంటే అది మళ్ళీ పిండి ఆయిల్ అంతా స్ప్రెడ్ అవుతుంది. అట్లా కాకుండా ఉండాలంటే ముక్కని ఇట్లా నీట్గా పట్టించేసేసేసి దీన్ని ఒక్కొక్క అట్లాగా 4-5 ముక్కల్ని రెడీ చేసి పెట్టుకొని ఇట్లాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇట్లా ఆయిల్లో వేసేసుకోవడమే. ఇట్లా చేయాలి. కొంచెం ప్రాసెస్ అయితే కొంచెం కష్టమే. ఎప్పుడైనా ఒకసారి, ఎప్పుడు పిల్లలు బయట కొని పెడుతుంటాం కదా, ఇట్లా ఇంట్లో అయితే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. మాకు కొంచెం ఓపికగా చేయాలన్నమాట ఇట్లాంటివి. ఇవి పిల్లలైతే బయటికి వెళ్ళినప్పుడు అయితే భలే ఇష్టంగా ఇవే ఎక్కువ ఆర్డర్ పెడుతుంటారు కదా, KFC popcorn అనేసేసి. ఇట్లా మనం అయితే ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా కాలితే సరిపోతుంది. ఇట్లా అయితే అన్నీ నేను ఇట్లా కాల్చాను అనమాట. చాలా బాగా వచ్చింది చికెన్ పాప్కార్న్. మీరు కూడా వీలుంటే ఇలా చేసి పిల్లలకైతే పెట్టండి. మనం ఇంట్లో చేసేది కొంచెమన్నా హెల్తీకి మంచిదే కాబట్టి మనమైతే ఇట్లా ప్రిపేర్ చేసి అయితే పెట్టొచ్చు. అంతే అన్నమాట, రెడీ అయిపోయినాయి చికెన్ పాప్కార్న్. నచ్చితే please like, share, subscribe. Thank you.